Hi friends, welcome to our channel Kammanainaruchulu. నేను ఇవాళ చూపించబోయే రెసిపీ మా నానమ్మ చేసే స్పెషల్ రెసిపీస్లో ఒకటి. ఇది ఒక్క కప్పు తిన్నామంటే ఎంతటి నీరసమైనా సరే ఇట్టే మాయమైపోతుంది. నోటికి ఏదైనా తీపి తినాలనిపించినా లేదా ఒంట్లో కాల్షియం శాతం కానీ ఐరన్ శాతం కానీ తక్కువగా ఉన్నప్పుడైనా తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. రుచి మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ రెసిపీ తయారీకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఆల్మోస్ట్ మనం రెగ్యులర్గా వాడుకునేవే కాబట్టి చాలా సింపుల్గా క్విక్గా ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. ముందుగా ఈ రెసిపీ తయారు చేసుకోవడానికి పొయ్యి మీద కాస్త అడుగు మందంగా ఉండే గిన్నెని పెట్టుకొని ఒక గెరిటెడు నెయ్యిని వేసుకొని నెయ్యి హీట్ అయినాక చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న 2 కప్పుల సొరకాయ ముక్కల్ని వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. సొరకాయలో నీరు శాతం ఎక్కువగా ఉండిద్ది కాబట్టి ముక్కలు త్వరగా అడుగు పట్టవు. కాబట్టి ముందుగా మంటని కాస్త మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ కాస్త మగ్గినాక వాటర్ శాతం తగ్గుతుంది కాబట్టి అప్పుడు ఇంకొకసారి మిక్స్ చేసేసుకొని పూర్తిగా సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఈ సొరకాయ ముక్కల్ని సిమ్లో పెట్టుకొని మగ్గించుకుంటున్నాం కాబట్టి ఇవి మగ్గడానికి కొంచెం టైం పడుతుంది. ఈలోగా మనం సొరకాయని ఏ కప్పుతో అయితే తీసుకున్నామో అదే కప్పుతో తాజా కొబ్బరి ముక్కల్ని తీసుకొని మిక్సీ జార్లోకి వేసేసి మంచి ఫ్లేవర్ కోసం 4-5 యాలుక్కాయల్ని పొట్టు తీసేసి గింజలు మాత్రమే వేసేసుకొని నీళ్ళేమీ పోయకుండా గ్రైండ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి అవైలబిలిటీలో లేకపోతే మనం సొరకాయ ముక్కలు తీసుకున్న క్వాంటిటీలో పావు భాగం మాత్రమే ఎండు కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి అయితే ఇలా సగం వేసుకోవచ్చు. నేను 2 కప్పుల సొరకాయ ముక్కలు తీసుకున్నాను కాబట్టి 1 కప్పు పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకున్నాను. సొరకాయ ముక్కలు కూడా 70% వరకు మగ్గిపోయినాయి. ఇలా 70% మగ్గినాక దీంట్లోకి మనం సొరకాయ ముక్కలు తీసుకున్న కప్పుతోనే 3 కప్పుల వాటర్ని పోసుకోవాలి. ఈ కీరు కాస్త చిక్కగా ఉండాలి అనుకునే వాళ్ళైతే 2.5 కప్పు పోసుకుంటే సరిపోతుంది. ఈ వాటర్ తెరిలేలోగా ఈ కీర్లో అతి ముఖ్యమైన ఇంగ్రీడియంట్ అయిన రాగి పిండిని కలుపుకోవాలి. అది డైరెక్ట్గా కాకుండా మనం సొరకాయ ముక్కలు తీసుకున్న కప్పుతోనే హాఫ్ కప్పు వరకు రాగి పిండిని తీసుకొని కొద్ది కొద్దిగా వాటర్ని కలుపుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఉండలేమీ లేకుండా రాగి పిండి అంతా వాటర్లోకి పూర్తిగా మిక్స్ అయిపోయే వరకు కలుపుకోవాలి. ఇలా ముందుగా వాటర్లో మిక్స్ చేసేసుకోవడం వల్ల పాయసం ఉండలు కట్టకుండా చక్కగా కుక్ అవుతుంది. ఇలా చక్కగా మిక్స్ అయిపోయినాక మనం పొయ్యి మీద పెట్టుకున్న ఎసరు కూడా చక్కగా మరిగిపోయి ఉంటుంది. ఇలా మరుగుతున్న ఎసరులోకి మనం మిక్స్ చేసి పెట్టుకున్న రాగి పిండి మిశ్రమాన్ని అంతటిని యాడ్ చేసేసుకొని అడుగు పట్టకుండా గెరిటతో బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనం ఎంత వాటర్లో కలిపినా కానీ రాగి పిండి తత్వానికి అడుగు పట్టేస్తుంది కాబట్టి బాగా మిక్స్ అయిపోయినాక యాలకులు వేసి ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి మిశ్రమం ఉంది కదా, దాంట్లో 30% పక్కన ఉంచేసుకొని మిగతా 70% కొబ్బరిని ఈ మిశ్రమంలో యాడ్ చేసేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకొని గెరిటెని గిన్నెలోనే ఉంచేసి మూత పెట్టుకోవాలి. అప్పుడైతేనే మీకు రాగి పిండి అడుగు పట్టకుండా సొరకాయ ముక్కలన్నీ చక్కగా ఉడుకుతాయి. కొబ్బరిని నేను 30% ఎందుకు పక్కన పెట్టుకోమన్నానంటే కేవలం గార్నిష్ చేసుకోవడం కోసమే పక్కన పెట్టుకోమన్నాను. మనం ఈ సొరకాయ రాగి కీర్ని సర్వ్ చేసుకునేటప్పుడు కాస్త పైన పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ మరింత బాగుంటుంది, లుక్ కూడా అద్దరిపోతుంది. కాబట్టి పచ్చి కొబ్బరిని వాడేవాళ్ళు మాత్రమే 30% కొబ్బరిని పక్కన పెట్టుకోండి. ఎండు కొబ్బరిని వాడుకునే వాళ్ళైతే కొబ్బరి మిశ్రమాన్ని అంతా ఖీర్లోనే వేసుకుని ఉడికించుకోవాలి. ఖీర్ కూడా చక్కగా ఉడికిపోయింది, మంచి సువాసన కూడా వస్తుంది. ఇప్పుడు సొరకాయ ముక్కలు ఉడికినాయో లేదో తెలుసుకోవడానికి గెరిటతో కొన్ని సొరకాయ ముక్కల్ని పైకి తీసుకొని స్పూన్తో నొక్కి చూసుకున్నాం అనుకోండి, స్పూన్ సాఫ్ట్గా దిగిపోతే సొరకాయ ముక్కలు చక్కగా కుక్ అయిపోయినట్లే అర్థం. ఇప్పుడు దీంట్లో తీపికి సరిపడా బెల్లాన్ని వేసుకోవాలి. తీపి బాగా తినేవాళ్ళైతే ఒక కప్పు బెల్లం తరుగుని వేసుకోండి. కొంచెం తక్కువగా తినేవాళ్ళైతే మాత్రం ముప్పావు కప్పు వేసుకోండి, సరిపోతుంది. ఎందుకంటే పచ్చి కొబ్బరి ఎక్కువ వేసాం కాబట్టి కాస్త తీయగా ఉంటుంది. ముప్పావు కప్పు అయితే సరిపోతుంది. తీపి బాగా తినే వాళ్ళకి మాత్రం కప్పు బెల్లం పడుతుంది. అలాగే ఎండు కొబ్బరి వేసిన వాళ్ళకి కూడా కప్పు బెల్లం కంపల్సరీగా పడుతుంది. బెల్లం కూడా కరిగి కీర్ కాస్త పలుచుగా అయింది. ఇదేంటి ఇందాకటి నుంచి కీర్ అంటున్నాను, కనీసం దీంట్లో ఒక్క బొట్టు కూడా పాలు పోయలేదు అనుకుంటున్నారా? మనం ఈ కీర్ని బెల్లంతో ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి పాలు ముందుగా పోస్తే విరిగిపోతాయి. కాబట్టి కీర్ అంతా బాగా ఉడికి చిక్కబడ్డాక లాస్ట్లో పాలు పోసేసుకొని ఇంకొకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. అలా అని పాలు లీటర్ల లెక్కన పోయకూడదు. కేవలం మనం సొరకాయ ముక్కలు తీసుకున్న కప్పుతో ఒక్క కప్పు మాత్రమే చిక్కటి పాలను పోసుకోవాలి. అది కూడా కాచి చల్లార్చిన పాలనే పోసుకోవాలి. పాలు పోసినాక కేవలం ఒక్క ఉడికొస్తే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు అయినాక సర్వ్ చేసుకోవాలి. ఈ కీర్ వేడి మీద కాస్త పలుచుగా అనిపిస్తుంది, కానీ ఒక 5-10 నిమిషాల కల్లా కాస్త చిక్కగా అయిపోతుంది. ఇక గంట 2 గంటల తర్వాత తిన్నా కానీ హల్వాలాగా అయిపోకుండా ఉండాలంటే నేను చూపించిన కొలతల ప్రకారం పాలు, నీళ్లు, బెల్లం అన్నీ యాజ్ టీజ్గా ఒకే కప్పుతో నేను చెప్పిన ప్రకారం యాడ్ చేసుకోవాలి. అప్పుడే ఇది గంటలు గడిచినా కానీ మరీ గట్టిగా అయిపోకుండా సరైన కన్సిస్టెన్సీలో ఉంటుంది. ఈ కీర్ని ఒక్క కప్పు తిన్నా సరే ఎంత హాయిగా ఉంటుందంటే బాగా నీరసంగా అనిపించి మంచం మీద పడుకున్న వాళ్ళైనా సరే పరుగు పందానికి రెడీ అయిపోవాల్సిందే, అంత ఎనర్జీని ఇస్తుంది ఈ కీర్. పైగా దీంట్లో వాడే పదార్థాలన్నీ శరీరంలోని కాల్షియం, ఐరన్ శాతాన్ని పెంచి ఎముకల పుష్టినిచ్చే రాగి పిండి, కొబ్బరి ఇంకా బెల్లంతో తయారు చేసింది కాబట్టి శక్తి అమోఘమే, రుచి అమోఘమే. అంతేనండి, ఎంతో టేస్టీగా ఎనర్జెటిక్గా ఉండే మా నాన్నమ్మ తయారు చేసే ఈ రాగి పిండి కీర్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా అనిపించిందో కమెంట్స్ ద్వారా నాతో షేర్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.